విరాట్ కోహ్లీ గురించి, తన ఎమోషన్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే తను మైదానంలో కోపం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా అబ్బా రచ్చ లేపేస్తాడు. నిన్న బెంగళూరు జట్టు అసలు ఈ సీజన్లో ఎప్పుడో గుడ్ బై చెప్పాల్సిన జట్టు కాస్త అనూహ్యంగా కేవలం అంటే కేవలం 2 మ్యాచ్లతో తన తలరాతను మార్చుకుని ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టింది. చెన్నై లాంటి పటిష్టమైన జట్టును కూడా మట్టి కరిపించి. దాంతో ఇక డ్రెస్సింగ్ రూమ్లో మామూలు రచ్చ చేయలేదు. ఇక విరాట్ కోహ్లీతో పాటుగా అందరూ కూడా రచ్చ రచ్చ చేసి పడేశారు. ఇక వాళ్ళకి సంబంధించిన స్టాఫ్ మెంబర్స్ అయితే ఫాఫ్ డూప్లెసెస్ని ఎత్తేసి, తిప్పేసి, కింద పడేసి, పైన దూకేసి, అబ్బబ్బబ్బా అసలు డ్రెస్సింగ్ రూమ్ అంటే ఇలా ఉండాలి, ఒక పార్టీ వైబ్ వచ్చేసింది. ఇక యష్ దయాల్ అయితే తను చేసిన బౌలింగ్ కారణంగా ధోని లాంటి అత్యద్భుతమైన బ్యాట్స్మెన్ సైతం వణికించడంతో ఇక ఈ క్రెడిట్ అంతా కూడా అక్కడున్న లోపల ఆటగాళ్లు యష్ దయాల్కి ఇచ్చారు. యష్ దయాల్, విరాట్ కోహ్లీ, ఫాఫ్ డూప్లెసెస్తో పాటుగా ఆటగాళ్ళందరూ కూడా మైదానంలోనే కాదు డ్రెస్సింగ్ రూమ్లో కూడా రచ్చ చేశారు. అయితే ఇలా రచ్చ చేయడం కాదని ఫైనల్లో కప్పు కొట్టాలని చాలా మంది అభిమానులు కింద కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు.